So hi friends, welcome to SunBurn Studios. యుద్ధం ముగిసినట్టేనా అంటే అలానే కనిపిస్తోంది ప్రస్తుత పరిస్థితి. గత కొద్ది రోజులుగా భారత్ పాక్ మధ్య ఉద్రిక్త వాతావరణం నడుస్తుంది. ఈ రోజు 5 గంటల నుంచి అది కంట్రోల్ అయినట్టుగా తెలుస్తోంది. దానికి కారణం అమెరికా అధ్యక్షుడు ట్రంప్. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇండియా పాకిస్తాన్ ప్రధానులతో మాట్లాడి చర్చ జరిపినట్లుగా, వాళ్ళు యుద్ధం విరమించుకోవడానికి నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. అయితే పాకిస్తాన్ మిలిటరీ డైరెక్టర్ జనరల్ అమెరికాతోనూ అలాగే ఇరాన్తోనూ అరబ్ కంట్రీస్తోనూ ఈ యుద్ధం గురించి మాట్లాడినట్లుగా, వాళ్ళు మన ఇండియా ప్రధాని మోదీ గారితో మాట్లాడినట్లుగా తెలుస్తోంది. అయితే యుద్ధం జరిగితే జరిగేటువంటి అనర్థాలు, యుద్ధం ప్రకటిస్తే పోయేటువంటి ప్రాణాలు, ఆర్థిక నష్టం, ప్రాణ నష్టం ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని యుద్ధం విరమించుకోవడానికి అంగీకరించినట్లుగా తెలుస్తోంది. పాకిస్తాన్ అలాగే ఇండియా కూడా యుద్ధం జరగడం వల్ల పాకిస్తాన్కి ఎంత నష్టమో మనకి అంతే నష్టం. ఒక రకంగా చెప్పాలంటే మనకే ఎక్కువ నష్టం. ఎందుకంటే ఇప్పుడే మనం అభివృద్ధి చెందుతూ ఉన్నాం. ఈ అభివృద్ధి చెందే క్రమంలో ఇలాంటి యుద్ధాలు, ప్రాణ నష్టాలు, ఆస్తి నష్టాలు, యుద్ధం చేయడానికి అవసరమైనటువంటి సామాగ్రి కొనడం, వీటన్నిటి ద్వారా దేశ ఆర్థిక పరిస్థితికి గండిపడుతుంది. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేబీ మోదీ గారు యుద్ధాన్ని విరమించినట్టుగా తెలుస్తోంది. గత 2 రోజుల నుంచి ట్రంప్ మోదీ గారితో చర్చలు జరిపినట్లు, అలాగే పాక్ ప్రధానితో కూడా చర్చలు జరిపినట్లుగా ఎక్స్లో పోస్ట్ చేశారు ట్రంప్. ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, యుద్ధం జరిగితే జరిగేటువంటి నష్టాలు, యుద్ధం ఆపితే కలిగేటువంటి ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని యుద్ధాన్ని ఆపడానికే నిర్ణయించినట్టుగా తెలుస్తోంది ప్రస్తుత వాతావరణం. ఎందుకంటే ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో అది ఒక రేంజ్ వరకే ఉంది. ఎట్లా అంటే పాకిస్తాన్ మీద మనం నేరుగా యుద్ధం ప్రకటించలేదు. 10, 11 తారీఖులో యుద్ధం ఉండే అవకాశం ఉందని చెప్పి మొన్న ప్రకటించారు. ఆ తర్వాత యుద్ధం ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మనం ఉగ్రవాద స్థావరాలను మాత్రమే ధ్వంసం చేస్తున్నాం. మన లక్ష్యం ఏంటి? పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని మనకు అప్పగించమని అడిగాం, వాళ్ళు అప్పగించలేదు. మా వాళ్ళ ప్రాణాలు తీసినందుకు మీరు వాళ్ళని అప్పగించండి కాక మళ్ళీ ఎందుకు ఎదురుదాడి చేస్తున్నారని చెప్పి భారత్ వెళ్ళి అక్కడున్న ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసి కొంతమంది ఉగ్రవాదులను హతమర్చింది. అలాగే ఈ లష్కరే తోయిబా సంస్థకు సంబంధించినటువంటి ఉగ్రవాదులు కానీ, జైషే మహమ్మద్ సంస్థకు సంబంధించినటువంటి ఉగ్రవాదులను కానీ అప్పగించమని భారత్ మొదటి నుంచి అడుగుతూనే ఉంది. వాళ్ళు అప్పగించకుండా వాళ్ళని పెంచి పోషించి వేరే దేశాల మీదకు వదులుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం యుద్ధం ప్రకటించకుండా ఆ ఉగ్రవాద సంస్థల్ని నాశనం చేసాం. ప్రజలకు ఎలాంటి ఇబ్బందుల్ని కలిగించలేదు మనం. కానీ యుద్ధం వస్తే ఉగ్రవాదులతో పాటు సామాన్య ప్రజల ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉందని, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం భారీ సంఖ్యలో జరిగే అవకాశం ఉందని అంచనా వేసినటువంటి పాకిస్తాన్ కానీ ఇండియా కానీ, ట్రంప్ ఎవరైతే పెద్దన్న పాత్ర పోషిస్తూ మధ్యవర్తిగా వ్యవహరిస్తూ ఈ యుద్ధాన్ని విరమించుకోవాలి అనేటువంటి చర్చలు గత 2 రోజుల నుంచి మన ఇద్దరి మధ్య జరిపినట్టుగా, అంటే మన దేశం వాళ్ళ దేశం మధ్య జరిపినట్టుగా తెలుస్తోంది. అసలు ఈ చర్చలు జరగడానికి కారణం పాకిస్తాన్ మిలిటరీ డైరెక్టర్ జనరల్ ఆయన ద్వారానే చర్చలు జరిగినట్టుగా తెలుస్తోంది. మన రక్షణ శాఖ మంత్రి కూడా చర్చల్లో పాల్గొన్నట్లుగా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే ఇప్పటివరకు జరిగినటువంటిది యుద్ధం కాదు, మనం వాళ్ళ మీద చేసినటువంటి దాడి, వాళ్ళు చేసినటువంటి ఈ పెహల్గాం మారణకాండ ఏదైతే ఉందో దానికి మనం వాళ్ళ మీద దాడి చేసి కొంతమంది ఉగ్రవాదులను హతమార్చాం. మళ్ళీ యుద్ధం జరిగే అవకాశం ఉందా లేదా అనేది ఇంకా తెలీదు. ప్రస్తుతానికైతే యుద్ధం విరమించినట్లుగా కొంత News తెలుస్తూ ఉంది. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ ఏవైనా వస్తూ ఉంటే మీకు అందించడానికి ప్రతి క్షణం సిద్ధంగా ఉన్నాం మేము. అలాగే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studio.